నమస్కారం ప్రజలారా. ముందుగా మా సజ్జలన్న గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏంది బా ధన్యవాదాలు ఎప్పుడు సీమరాజా చెప్పడే ఎందుకు చెప్తాడని మీరు అనుకోవచ్చు. పత్రికా ప్రకటన ముఖంగా మా అన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నుంచి కోఆర్డినేటర్గా దిగజారిపోయినటువంటి ఘనత మా యొక్క సజ్జలన్నది కాబట్టి ఆయనకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం బొకే తెచ్చిచ్చేటువంటి అంత స్తోమత మన దగ్గర లేదు కాబట్టి ఏదో ఒక రూపాయికి ఒక ఆకు అయితే తేవడం అయితే జరిగింది. ఇకపోతే ఒకసారి చదువుదాం ఏంది మ్యాటర్ ఏందనేది. పార్టీ అధ్యక్షులు ఉండు బా మొదటి నుంచి చదవాలి, ఎందుకంటే ఎప్పుడు ఇచ్చినారు ఏమో అనుకోవచ్చు మీరు. తాడేపల్లి, నవంబరు 15, 2024వ సంవత్సరం. పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని రాష్ట్ర కోఆర్డినేటర్గా నియమించడం అనేది పార్టీ కేంద్ర కార్యాలయం. నమస్కారం రా స్వామి. నువ్వు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నుంచి మా కోఆర్డినేటర్గా దిగజారిపోయినావంటే నువ్వు మహానుభావుడివి. ఓకే, మనకి ఎన్ని వచ్చినాయి ఇప్పుడు? 11. 11 వచ్చినాయి ఇప్పుడు. మొన్న 2019 నుంచి 24 వరకు నిన్ను సలహాదారుడిగా పెట్టుకొని గ్యారాయ. సరే, ఇప్పుడు కోఆర్డినేటర్గా ఇచ్చినారు నిన్ను. నువ్వు రాష్ట్రంలో ఏమి కోఆర్డినేషన్ చేస్తావో, మరి జిల్లాల వారీగా ఏం కోఆర్డినేషన్ చేస్తావో, నియోజకవర్గ వారీగా ఏం చేస్తావో, మరి ఈసారి ఎన్ని వచ్చాయో, ఈ కథ ఏందో, ఈ కార్ఖానా ఏందో, అసలు అన్నకన్నా ఒకరు ధమాక లేదా, ఏమి చేస్తాడు ఏందనేది. గతంలో మనం నాకు ఇచ్చినాడే 11 స్థానాలు వచ్చినాయే, నువ్వేం మాయ చేసినావో, నువ్వేం మాత్రలు ఎత్తుకొని పోయి ఇచ్చినావో, ఆయన ఏం సంతోషపడి నీకు ఈ పదవి ఇచ్చినాడో, ఆడి నుంచి ఈడికి దిగజారినావంటే మన బతుకు ఆడ కాడకాడ వేసాం కాడ ఉంటామా, అది వేరే విషయం అనుకో. సరే, ఇంకొక విషయం, పిల్లోడినే వాడాడనో కొడుకు ఏడనో ఉన్నాడు ఆవారా దేశాల్లో, నువ్వేమో రమ్మంటివి వచ్చినాడు. పెళ్లిగాల పిల్లోడికినైనా ముందు ఆ పిల్లోడిని గట్టినేసుకో, మళ్ళీ రాష్ట్రాన్ని కోఆర్డినేషన్ మళ్ళీ చేయొచ్చు, అది వేరే విషయం. ఇప్పుడు రాష్ట్రంలో గతంలో నువ్వు ఎటువంటి భాష మాట్లాడినావు, ఎటువంటి చేసినావు, 4వ తేదీ సంబరాలకు సిద్ధంగా అన్నావు, ఎటపోయినాయి 4వ తేదీ సంబరాలు ఎటపోయినాయో తెలియదు, నువ్వు కోఆర్డినేషన్ ఏం చేస్తావో తెలియదు. ఇంకో ఆమె ఉండాది, ఇప్పుడు ఆమెను గుంటూరుకు తెచ్చిపెట్టినావు ఆ ఊరి నుంచి, మరి ఆమె ఏమన్నా ఏం చేస్తుందో, మరి ఆమె ఏమన్నా బయటికి పోతుందని ఏమన్నా నిన్నేమన్నా కోఆర్డినేషన్ చేశాడా? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా హర్షిస్తారు ఇప్పుడు, ఎందుకంటే మిల్లెట్ రెడ్డి వచ్చినాడంటే మనకు తిరుగులేదు, ఆయన కోఆర్డినేషన్ చేస్తే మనకు ఎటువంటి సమస్య ఉండదుగా, మనం ఇబ్బంది లేదని చెప్పి గుండెల మీద చేసుకుని నిద్రపోతున్నారు. అదేవిధంగా నేను మొన్న అట్ట పోయినా, నిన్నేలే, మొన్న ఎందుకైంది, నిన్న సాయంత్రం పోతా ఉంటే తెలుగుదేశం వాళ్ళందరూ పటాసులు కాలుచ్చా, డప్పులు కొట్టుకుంటా డ్యాన్సులు వేస్తున్నారు. ఇటు తిరుక్కొని వచ్చితే జనసేన వాళ్ళు అదే చేస్తున్నారు, అటు తిరుక్కొని ఇంకొక ఈదిలో వచ్చే బీజేపీ వాళ్ళు అదే పని చేస్తున్నారు. సరే ఏందిరా స్వామి అని మళ్ళీ ఎనుక్కొచ్చి ఒక పెద్ద ఆయన కనపడితే ట్రాయా అంటే ఇంత అంటున్నాడు. ఏంటంటే అంటే పోయిందండి లెక్క. ఎందుకు అంటే ఈ మాదిరి సజ్జనులు మళ్ళా రాష్ట్రానికి కోఆర్డినేటర్గా వేసినారు, అందుకని చెప్పి సంబరాలు చేసుకుంటున్నారు. ఆయన స్వీట్ నాకు కూడా పెట్టినారు, తిన్నా ఇంకేం చేస్తాము, షుగరో గిగరో ఏదో ఒకటి తిన్నాంలే. ఆయన పెద్ద ఆయనకి పాపం నాకు మాదిరినే గడ్డ ఉన్నది, కాదంటే నాకు ఆడాడ తెల్లంటికి కూడా ఆయనకు అంతా తెలంగాణ ఉన్నది, అది వేరే విషయం. అట్లా జరుగుతుంది. నేనేం చెప్తానంటే షర్మిల ఒక దిక్కు మళ్ళా పండగ. కాంగ్రెస్లో ఒక ఆయన ఉన్నాడు రాష్ట్ర అధికార ప్రతినిధి, ఆయనకు ఫోన్ చేస్తే షర్మిలక్క కూడా భలే హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఈసారి మనకు డౌట్ లేదులే, ఈసారి మనం గెలచకపోయినా ప్రతిపక్ష హోదా అన్న వచ్చాదిలే, ఎట్లా ఒకటి చేద్దాంలే అని ఆమె అంటుంది. ఈసారి మనకు 11 వచ్చినాయి. మరి జగనన్న ఎందుకు ఇంత అవులే ఇంత లంగా పనులు చేస్తాడే నాకు అర్థం కాలేదే. ఇప్పుడు ఆయన నమ్ముకోనే కదా ఆయన మాట్లాడినటువంటి భాష. ఆయనేమో 7 మూడో ద్వారం కాడ ఉంటాడు, అన్నేమో ఏడో ద్వారం కాడ ఉంటాడు. తిరుమలలో స్వామి చా తిరుమలకు జగన్కి ఏందిలే పోటీ పెట్టేది, కానీ ఆడ ఒక మూల ఉంటాడు జగనన్న, ఒకటో డోరు, రెండో డోరు, మూడో డోరు కాడ మిల్లెట్ రెడ్డి కూర్చో ఉండే. మిల్లెట్ రెడ్డి దాటి ఈడి పోలేకపోతుంది. ఈడు ఏమి చెప్తాడు, ఈడి కమిషన్ ఏందో, ఈడి కథ ఏందో, ఈడి కార్ఖానా ఏందో, ఈ దాన్ని ఎట్నే మనుషులు పోయా, కార్యకర్తలను కలవనీకపోయా, ఎమ్మెల్యేలు కలవలేకపోయా, మంత్రుల్ని కలవనీకపోయా, అదేవిధంగా ఎమ్మెల్సీని కలవలేకపోయా, మేయర్లా కలసలేరు, ఈ ఊరిని కలవనీయకుండా మిలిటరీ రెడ్డి చెప్తా అదే చేసే 11 వచ్చినాయి సార్. మళ్ళా జగనన్న ఎందుకు మళ్ళా అదే నిర్ణయం తీసుకున్నాడే? ఈయన ఏమి కోఆర్డినేషన్ చేస్తాడు? నేను చేసేదానికన్నా ఎక్కువ చేస్తాడైనా? నేను ఏ విధంగా అన్న కోసం పోరాడుతున్నానో, నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని అయినప్పటికీ రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేసేటువంటి దిశగానే కదా నా వీడియోలు, నా ప్రయత్నం, నా ఆశ, నా ఆకాంక్ష అన్నీ కూడా. మరి మిల్లెట్ రెడ్డి ఏం చేస్తాడు ఇప్పుడు చూస్తాను నేను కూడా. మిల్లెట్ రెడ్డి నీకు ఒకటే చెప్తున్నా, నువ్వు గతంలో చేసిట్టుగానా చేసినావు అనుకో, ఎక్కడైనా సరే అంత లూపు వచ్చిందా ఇంత చేస్తారు దాన్ని. ఇప్పుడు కూటమి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎందుకు పోయినావు మొన్న విచారణకు? ఏ స్టేషన్, మంగళగిరి ఏ స్టేషన్ బా? మంగళగిరి స్టేషన్కి ఎందుకు పోయినావమ్మా? ఏమి లంగా చేయకుంటే నువ్వు మంచి, అంత మంచి, అంత శుద్ధంగా, అంత నిపత్తిగా, అంత నీతిగా, అంత జాతిగా నీలో చీము నెత్తురు ఉంటే దేనికి పోయినావు? అన్నను మింగబెట్టిన కాడికి చాలు, నువ్వేం మింగబెట్టాల్సిన అవసరం లేదని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ మిల్లెట్ రెడ్డి మనకు 11 స్థానాలు మొన్న వచ్చినాయి, ఈసారి ఆ 11 కూడా రాకుండా చేస్తాడనేది నాకైతే అర్థమవుతుంది. ఇప్పుడు 4-5 మంది శాసనసభ్యుల్ని అసెంబ్లీకి పంపించేదానికి సిద్ధమైనావు, అన్నేమో పోవద్దన్నాడు, నువ్వేమో పోండి అంటివి. ఆడోళ్ళు మేము ఆడ ఆడికి పోయి మేము వచ్చే సీట్లు ఇచ్చారా మీరు, మేము కూర్చున్న దానికి సీట్ ఇచ్చారా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు దానికి ఏం చెప్తావు అంటే అన్న మాటకు విలువ లేదు కదా, నువ్వేం చెప్తే అదే జరగాలనా అంటే అన్న లోపల పోతే నువ్వే పార్టీని బలోపేతం చేసి నువ్వు అధ్యక్షుడు ఏదో అనుకోవడవా? ఆ శివన్న పెట్టి శివన్న నేను కలిసి కూర్చొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే పార్టీని స్థాపించి ఆ రోజే నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని అయినా. నువ్వు అప్పుడు ఏడా ఎడిటర్గానో ఏడన్నా పనిచేస్తావు సాక్షిలో, ఆ తర్వాత మళ్ళీ వచ్చినావు అన్నకాడికి నువ్వు, నీ బతికేంది ఎవరికి తెలీదా? నీకు ఆడ జీతం ఎంత? 48,750 రూపాయలు ఇచ్చా ఉన్నారు నీ జీతం. నీ జీతం ఆడ నాకు తెలుసు, నువ్వు మళ్ళీ ఏంది మాట్లాడతావు ఈ పొద్దు? ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు ఇట్లా చిల్లర పనులు చిల్లర వ్యవహారాలు చేయొద్దు. ఇప్పుడు 5 మంది కన్నా పోండి మీరంటే కూటమి ప్రభుత్వంతో మాట్లాడుకున్నారంటే 5 మంది పోయినారంటే ఎంతమంది మిగులుతారు ఈడ? ఈ 5 మంది ఊరికే ఉంటారా? ఉండే వాళ్ళ అవుతారు. చూడ మెసేజ్ ఆయనే ఎందుకు నా గురించి మాట్లాడతామని మాట్లాడాలా, ఎందుకంటే పార్టీ డ్యామేజ్ జరిగినప్పుడు మనం తప్పకుండా అయితే మాట్లాడాలా. ఎందుకంటే నేను అన్నను ప్రేమించే వ్యక్తిగా రాజారెడ్డి చేత నాకు చాక్లెట్లు తీయించినప్పటి నుంచి నాకు అభిమానం, నాకు గౌరవం. కాబట్టి ఏది ఏమైనప్పటికీ మిలిటరీ డే నువ్వు ఒకరో ఒళ్ళు దగ్గర పెట్టుకొని కోఆర్డినేషన్ చేస్తావని మరొకసారి హెచ్చరిస్తూ, ఎక్కడైనా సరే అంత లీక్ దొరికినా కూడా నేనైతే మన పార్టీ కానీ ఏ పార్టీ అయినా సరే నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తిగా నేను తప్పకుండా ప్రజల్లోకి తీసుకువెళ్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని అయితే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.